తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. హైడ్రా తరహాలో తాండూరులో కూడా కూల్చివేతలు ఉంటాయన్నారు. నాలాలపై కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గత 2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తాండూరు పట్టణంలో పలు ప్రాంతాలు వరద ముంపుకు గురైన హైదరాబాద్ రోడ్డు మార్గం, ఆదర్శ నగర్, తులసి నగర్, చిలుకవాగు పరిసర ప్రాంతాలను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ వరద కష్టాలను ప్రజల నుంచి దూరం చేసేందుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయడం జరుగుతుందన్నారు. మరోవైపు పట్టణంలోని చిలుకవాగుతో పాటు నాలాలు, కాలువలపై కబ్జాలను తొలగించేందుకు మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ శాఖల అధికారులతో కలిపి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ వ్యవస్థతో కబ్జాలను ప్రక్షాళన చేస్తామన్నారు.
ఇప్పుడేమి?
మెల్లగా పో మహేష్.
గట్ల ఓన్లీ
దా ఇక్కడ దా.
మేడం ముందర
మెల్లగా మెల్లగా.
వాళ్ళడేనా ఎట్లకా? మీరు పెద్ద మనుషులు, మీరుండక ఇట్లా చెప్ప.
తెలుసు.
2 నెలల పైన అయింది చేసి వచ్చి చేస్తలే పని. 2 महीने ट्रांसफार्मर हटा के हो नहीं वो ये नहीं करे साहब लोग। पानी आते प्रॉब्लम आते हम लोग आ जाते हैं। उसके बाद तो भी हम दिख रहे नहीं कोई।
ఇంపార్టెంట్ కూడా చేసి 2 నెలలు అవుతుంది కదా, ట్రాన్స్ఫర్ మళ్ళీ చూసి కూడా వేసినప్పుడు చేయొచ్చు.
ये ఈ రెండు ఉన్నాయి సార్.
ఎన్ని గ్యాప్ ఎన్ని ఉన్నాయి మనకు?
ఆ ముందర ఉంది.
ఆడ ముందర ప్రాబ్లం పాడింది
ఒకటి స్తంభాలు ఉన్నాయి. ఆటోలో మన వైస్ చైర్మన్ వాళ్ళ చేను దగ్గర.
వాళ్ళకు ప్రభుత్వం ఆడ
అనుకొని చూసినా కానీ
విశ్వనాథ్.
నిన్న జరిగినటువంటి అకాల వర్షానికి తాండూరు పట్టణంలో ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, చిలకవాగు ఇబ్బంది ఉన్నందుకు అనుకోకుండా వరదలు వచ్చి కొన్ని కాలనీలకు ఇళ్ళకు కూడా పోవడం జరిగింది. తాండూరు ప్రజలకు నిన్న దాదాపు ఒక 18-16 గంటలు ఇబ్బందికరంగా ఉన్నది. దీనికి అంతటి కూడా అధికారులందరూ కూడా, అధికారులు, మా చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిన్న మార్నింగ్ 8 గంటల నుంచే ఎవరికి ఇబ్బంది లేకుండా ఆర్డీఓ గారు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, చైర్పర్సన్ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంఆర్ఓలు కానివ్వండి, కౌన్సిలర్స్ అందరూ కూడా క్షేత్ర స్థాయిలో ఉండి ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా సాధ్యమైనంత వరకు వాటర్ పోవడానికి ఎక్కడెక్కడ జేసీబీలు పెట్టి ఆ వాటర్ అయితే ఎక్కడైతే స్టోరేజ్ అవుతున్నదో దాన్ని తాత్కాలికంగా బయటికి పంపించే ప్రయత్నం చేసిండ్రు. దీన్ని తాండూరు ప్రజలు కూడా మీరు అర్థం చేసుకోవాలా. ఇది ఈ రోజు ఉన్నటువంటి సమస్య కాదు, కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యని ఒకటే రోజులో ఏదో చేద్దామంటే చెప్తే జర ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా దగ్గరుండి అవగాహన చూసినాం, కళ్ళతో కూడా చూస్తూ ఉన్నాం. అతి త్వరలో చిలకవాగురు కూడా ఓ 16 కోట్లతోని ఫస్ట్ చిలకవాగుని ప్రారంభించబోతా ఉన్నాం. టెండర్ల ప్రాసెస్ పరికరంలో ఉంది. టెండర్స్ కూడా ఇమ్మీడియట్ అయిపోయి వర్క్ తొందరనే వారం 10 రోజుల్లో 15 రోజులలోనే టెండర్స్ అయిపోయినప్పుడే దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో పాటు ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ కూడా తాండూరు పట్టణంలో అస్తవ్యస్తంగా ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మున్సిపాలిటీకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఇప్పుడే ఈ కాలనీలో సందర్శించినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా రోడ్లను కూడా మాకు దగ్గరుండి ఇప్పుడే మా టీచర్స్ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము చూస్తూ ఉన్నాం కూడా ఇక్కడ వాస్తవంగా ఇప్పటికీ ఈ విధంగా ఉందంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను కూడా అన్నింటిని కూడా బాగా చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఇమ్మీడియట్ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో చేపడతాం. అదే కాకుండా ఈ చిలకవాగే కాకుండా ప్రధానమైన సమస్య ఓల్డ్ తాండూరులో కూడా గొల్లచెరువు ప్రాంతంలో కూడా ఇబ్బందికరంగా ఉన్నది. దానికి ఒక 5 కోట్లు మొన్న టెండర్ పెట్టించి కూడా ఉన్న శాంక్షన్ చేపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. అక్కడ 5 కోట్లతోని ఓల్డ్ తాండూరులో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను బయటకు పంపడం. చిలకవాగు దాదాపు ఇక్కడ 30 కోట్లు అవుతా ఉన్నది. ఫస్ట్ ఫేజ్లో టెండర్స్ ఒక 16 కోట్లు, 16 కోట్లు 18 కోట్లతో టెండర్స్ పెడతా ఉన్నాం. ఇంకా సెకండ్ ఫేజ్లో ఇంకొక 15 కోట్లు పెట్టి కంప్లీట్ 5 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ చిలకవాగుని కంప్లీట్ ఇక్కడ వచ్చేటువంటి వాటర్ అంతా కూడా బయటకు పంపించే ప్రయత్నం ఖచ్చితంగా చేసి తాండూరు ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాం, చేస్తాం ఖచ్చితంగా. అదే కాకుండా పాత ఇండ్లు ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలకు నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, దయచేసి పాత ఇండ్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు దయచేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడే మేము ఇక్కడ చూస్తుంటే ఓల్డ్ తాండూరులోనే ఒక ఇల్లు కూడా పడిపోయిందని చెప్పడం జరిగింది. ఈ తాండూరులోనే తాండూరు పట్టణంలోనే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పాత ఇల్లు ఉంటే కొంచెం జాగ్రత్తగా మీరు ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ముఖ్యంగా మీరు అవసరం ఉంటేనే ఈ 2 రోజులు, ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో చూస్తూ ఉన్నాం, ఏ జిల్లాలో చూసినా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. అత్యవసరం ఉంటేనే మీరు ఈ 2 రోజులు బయటికి.